తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఇబ్బందులు తొలగిపోయినాయి, ఇబ్బంది సమస్య ఏమీ లేవు. కానీ పురోగతి కూడా బాగా ఉంది. కానీ ప్రయత్నం చేస్తున్నారే కానీ ఫలితం లేకపోతుంది. ఎందుకు లేదు అనే భావన కూడా ఉండొచ్చు. కానీ గురుకి రాహుదోషం, గురు గురుచండాల దోషం పట్టింది కాబట్టి కొంత టైం బాగాలేదు. బాగాలేదు కదా అని ఆలోచించుకుంటూ కూర్చోవద్దు. మీ ప్రయత్నం చేయండి. మానవ ప్రయత్నం ప్రతి ఒక్కటి మనం చేయాల్సిందే. చేస్తే కానీ భగవంతుడు మనకు అండగా ఉండడు. మన ప్రయత్నం లేకుండా భగవంతుడు నువ్వే చేయాలంటే ఎలా చేస్తాడు? అందుకని మనం కూడా కష్టపడాలి, పని చేయాలి. చేసినట్టయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి అన్ని రంగాలు రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టండి. కానీ దైవారాధన బాగా చేస్తారు, దానధర్మాలు చేస్తూ ఉంటారు, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటారు, గృహంలో కూడా మంచి మంచి కొనుగోలు చేస్తూ ఉంటారు. అన్ని విధాలు బాగుంటుంది. పడ్డ కష్టాలన్నీ తీరిపోయినాయి, ఇప్పుడు మంచి హ్యాపీ లైఫ్ వాళ్ళకి. అందుకని అన్నీ బాగున్నాయి కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలు ఉపయోగం బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి. స్వామిని పూజ చేసేటప్పుడు ప్రతి శనివారం స్వామివారికి గుడికి వెళ్ళండి. దగ్గర ఎక్కడన్నా ఉంటే వెంకటేశ్వర గుడికి వెళ్ళి స్వామివారిని చూసి పదకొండు ప్రశ్నలు చేసి స్వామివారికి చక్కగా గోవిందమాల చదువుకోండి. లేకుంటే ఓ నమో వెంకటేశాయ నమః అనే మంత్రం చదివినా చాలు. చదువుకొని వచ్చినట్లయితే ఆ స్వామి ఎప్పుడు కను మిమ్మల్ని కనిపెట్టుకుని ఉంటాడు, ఇబ్బంది అంటూ ఉండదు.